హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి రెసిపీలో tomato rice recipe. ఇలా ఎప్పుడైనా టమోటో రైస్ ట్రై చేశారా? ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది. టమోటో రైస్ అంటే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అయితే చాలామంది వివిధ పద్ధతుల్లో దీన్ని తయారు చేసుకుంటూ ఉంటారు. నేను నా స్టైల్లో చేసిన ఈ టమోటో రైస్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు కూడా ఇంట్లోనే ఈ కొత్త పద్ధతిలో ట్రై చేసి రైస్ చేసుకొని తినండి, ఇట్టే నచ్చేస్తుంది. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నేనైతే ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా నూనె వేసుకొని తర్వాత జీలకర్ర, పలావాకు, కసూరి మేతి, మరాఠీ మొగ్గు, మసాలా దినుసులు పలావుకు వేసుకుంటాం కదా, అవన్నీ వేశాను. తర్వాత సీజనల్ కాబట్టి సీజనల్ ఫుడ్ అంటేనే మనకి గుర్తొచ్చేది అనపకాయ. నేను పితికిన బ్యాళ్ళు కూడా ఇందులోకి వేసుకున్నాను. తర్వాత పుదీనాని సన్నగా కట్ చేసుకున్నాను. పుదీనాని బాగా శుభ్రంగా కడుక్కొని తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోకి బాగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని అలాగే కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వదిలేయాలి. చూడండి, నూనె పైకి తేలింది కదా, ఇప్పుడైతే బాగా ఫ్రై అయ్యాయి. ఇందులోకి టమోటోలను వేసుకోవాలి. నేనైతే కట్ చేసుకున్న టమోటోలు కొన్నింటిని వేసుకొని బాగా కలుపుకుంటూ ఉన్నాను. టమోటో రైస్ చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. ఎన్నో భారతీయ ప్రసిద్ధ వంటకాల్లో టమోటో రైస్ ఒకటి. దీనిని చాలామంది ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. బియ్యం, టమోటోలు, మసాలాలతో తయారు చేసే ఈ రెసిపీ భారతదేశంలో బాగా గుర్తింపు తెచ్చుకున్న రెసిపీ. ముఖ్యంగా ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేయడం మర్చిపోకండి. చాలా ఎన్హాన్స్డ్ టేస్ట్ వస్తుందండి ఇది వేయగానే. తర్వాత రుచికి తగినంత ఉప్పుని కూడా వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమోటో అంటేనే నీరు బాగా ఇంకుతుంది కదండి, అలాగా నీరు ఇంకి వచ్చింది బాగా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మసా ధనియాల పొడి, అలాగే మనకి కారంకి తగినంతగా కారం పొడిని కూడా ఇందులోకి వేసుకొని మనకి రుచికి తగినంత కారాన్ని వేసుకొని అలాగే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకున్నామంటే ఆల్మోస్ట్ మనం టమోటో రైస్కి కావాల్సిన గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దీనిని వివిధ రకాలుగా తయారు చేసుకుంటూ ఉంటారు. దీనిని వివిధ విధాలుగా చేసుకోవచ్చు. నేనైతే పుదీనా ఇంకొద్దిగా చివరగా కూడాను ఇంకొద్దిగా వేశాను. పుదీనా ఫ్లేవర్తో చేసుకున్న టమోటో రైస్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయొచ్చు. కొందరు బాస్మతి రైస్తో వండుతారు, కొందరు సన్న బియ్యంతో వండుతారు. నేనైతే సన్న బియ్యంతో రైస్ అయితే చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఈ గ్రేవీలోకి మనం రైస్ వండుకున్న రైస్ని వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఇది ఒక రేంజ్లో ఉంటుందండి. చాలా కమ్మగా పుదీనా ఫ్లేవర్తో చక్కగా ఉంటుంది. నిజానికి దీనిని ఇలా తయారు చేసిన టేస్ట్ మాత్రం చాలా చక్కగా ఉంటుంది. సువాసన పరిమళిస్తుంది. అయితే మీరు కూడా ఇంట్లోనే సులభంగా టమోటో రైస్ని ఇలా చేసుకున్నారంటే అందరికీ కూడా ఇష్టమయ్యే స్టైల్లో చేసుకోవచ్చండి. మీరు కూడా నేను చేసిన ఈ టమోటో రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేసేసాను. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.